నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ని ఎవరైనా క్రొత్తగా చూస్తున్నట్లయితే మరి అనేక ఆసక్తికరమైన అంశాలు వెలువడుతున్న మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మన వీడియో డాల్ఫిన్లు గాలి కోసం బయటికి ఎందుకు వస్తాయి, నీటిలోనే ఆక్సిజన్ ఉంటుంది కదా, ఈ ప్రశ్నకు సమాధానం చూద్దాం. అన్ని జలచరాలకి ఒకే రకమైన శ్వాసక్రియ ఉండదు. చేపల్లాంటి పూర్తి స్థాయి జలచరాలు తమకుండే మొప్పల్లాంటి అవయవాల సాయంతో నీటిలో కరిగి ఉండే ఆక్సిజన్ను రక్తంలోకి వ్యాపనం అనగా డిఫ్యూషన్ చేసుకోగలవు. కప్పలు, కొన్ని రకాల ఉభయచరాలు గాలిలో ఉండే ఆక్సిజన్ను ముక్కు రంధ్రాల ద్వారా పీల్చుకోగలిగిన చర్మపు పొరలోకి కూడా నీటిలోని ఆక్సిజన్ను సైతం కొంతలో కొంత సేకరించుకోగలవు. కానీ నీటిలోనే నివాసం ఉంటున్న నీటిలోని ఆక్సిజన్ను గ్రహించలేని జలచరాలు కూడా ఉన్నాయి. నీటి పాములు, తాబేళ్లు, మొసళ్ళు, సీల్స్, డాల్ఫిన్స్, తిమింగలాలు లాంటి జీవులకు మొప్పలు ఉండవు. చర్మపు నిర్మాణం కూడా నీటిలోని ఆక్సిజన్ను తీసుకోగల స్థితిలో ఉండదు. వాటికి ఊపిరితిత్తులు అనగా లంగ్స్, నాసికారంధ్రాలు అనగా నాస్ట్రిల్స్ ఉంటాయి. గాలిలోని ఆక్సిజన్ను ఊపిరి ద్వారా గ్రహించగలిగే శ్వాస వ్యవస్థ మాత్రమే వీటిలో ఉంటుంది. అందువల్లనే ఇలాంటివి సముద్రంలోనే ఉన్న పదే పదే నీటి ఉపరితలం పైకంటా వచ్చి గాలిని వదిలి కావలసినంత గాలిని పీల్చుకొని తిరిగి నీటిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, డాల్ఫిన్స్ గాలి కోసం బయటికి ఎందుకు వస్తాయి, నీటిలోనే ఆక్సిజన్ ఉంటుంది కదా అనే ఒక శాస్త్రీయమైనటువంటి అంశానికి సమాధానం తెలుసుకున్నాం. ఇదే విధంగా అనేక ఆసక్తికరమైన అంశాలు వెలువడుతున్నటువంటి మన ఛానల్ని ఇంకా ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you.